పేదలకు నివాసయోగ్యంగా ఇంటి స్థలాలు గరిష్టంగా పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు. నిరుపేదలకు పట్టణాల్లో గరిష్టంగా 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు వరకు ఇంటి స్థలాలు ఇచ్చేలా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదన సిద్ధం చేస్తుంది. ఈ మేరకు రానున్న మంత్రివర్గ సమావేశంలో కూడా దీన్ని అయితే ఆమోదించేందుకు సిద్ధమవుతున్నారు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న పేదలకు ఉచితంగా ఇచ్చే ఇంటి స్థలాలు ఎంత విస్తీర్ణంలో ఉండాలి, పంపిణీ మార్గదర్శకాలపై వారిలో ఉన్నత స్థాయిలో సమీక్షించనున్నారు. పేదలకు ఇంటి స్థలాల పంపిణీ నిరంతర కార్యక్రమం కావాలి అని చెప్పేసి చెప్పారు. అయితే గత ప్రభుత్వం లాగా సెంటు సెంటున్నర కాకుండా 2 సెంట్లు 3 సెంట్లు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించడం అయితే జరిగిందనమాట. అయితే ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో గరిష్టంగా 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు చొప్పున అయితే ఇస్తారు. ఇళ్ల నిర్మాణానికి వీలున్న చోట్ల తక్కువ స్థలం ఉంటే ఎక్కువ మంది లబ్ధిదారులకు మళ్ళీ టిడ్కో తరహాలో G+3 అంటే గ్రౌండ్ ఫ్లోర్తో కాకుండా 3 మొత్తం 4 అంతస్తుల బిల్డింగ్ అయితే కడతారనమాట. వచ్చే నెలలో పెద్ద ఎత్తున చేపట్టే జనభూమి కార్యక్రమాలు దీన్ని అయితే ప్రారంభించాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ కొత్తగా ఇళ్ల స్థలాలు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.